ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామి వారి దివ్యమైన పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు Divya Sri, ఊరు హైదరాబాద్. నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథం నుంచి అరవై మూడవ పద్యం. జనన మరణములకు సరిస్వతంత్రుడుగాడు, మొదట కర్తగాడు తుదనుగాడు, నడుమ కర్తననుట నగుబాటు కాదకో విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఏ మానవుడు తెలిసి పుట్టలేదు, తెలిసి చావలేదు. తెలియకనే జననము సంభవిస్తున్నది, అలాగే తెలియకనే మరణము సంభవిస్తున్నది. మొదలైన జననము అంత్యమైన మరణమందే కాకుండా మధ్యలో జీవితమంతా ఏ మాత్రము స్వతంత్రము లేని వాడై బ్రతుకుచున్నాడు. ప్రతి పని కర్మ వలననే జరుగుచున్నది. అయినప్పటికీ గ్రుడ్డివాడైన మానవుడు కర్మ వలన గుణముల ప్రభావము చేత జరుగుచున్న పనులకు తన పాత్ర ఏమీ లేదని తెలియక అంతా తానే కర్తనని అనుకొనుచున్నాడు. అలాగే భగవద్గీతలో కర్మయోగము ఇరవై ఏడవ శ్లోకంలో ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహం ఇతి మన్యతే. అంటే ప్రకృతి చేత తయారైన గుణముల ప్రభావము వలన జరిగడి అన్ని పనులకు కర్త తానే అని అహంకారము గల అజ్ఞాని తలచుచుండును అని భగవద్గీత యందు చెప్పడం జరిగింది. అట్లే అహము చేత అన్ని పనులకు కర్త తానే అని అనుకోవడం వలన పనులలో వచ్చిన కర్మ జీవునికి అంటుచుండును. ఆ కర్మి తిరిగి కష్టసుఖములు అనుభవించుటకు కారణమైచున్నది. చావు పుట్టుకల మధ్యల జీవితమంతా తానే కర్తననుకొనుట కష్టములకే కాని వేరు కాదు. అందుకే నడుమ కర్తననుట నగుబాటు కాదకో అని మన వేమారెడ్డి గారు చెప్పడం జరిగింది.